ప్రతి మాట మా హృదయలోతులో భద్రపరచుకో, వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటాం. ప్రతి పరిస్థితిని మీకే తెలియజేస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము కన్న తండ్రి, ఆమేన్. మొదలుగా ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేరొచ్చిన మీ అందరికీ అలాగే నిరీక్షణ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. చూడండి, ప్రతి వారం మనం చాలా విషయాలు నేర్చుకుంటున్నాం. ఈ దినాన్ని కూడా ఒక విలువైన అంశాన్ని మనం నేర్చుకుందాం. మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే ఆగిపోక సాగిపో. ఏంటి అంశం ఏంటి? ఆగిపోక సాగిపో. ఎవరు ఆగిపోయారు, ఎవరు సాగిపోయారు అనే కొన్ని విషయాల్ని మనం ఆలోచన చేద్దాం. చూడండి, మనం అనేక విషయాల్లో ఆగిపోయి ప్రమాదాలను తెచ్చుకుంటూ ఉంటాం. చూడండి, ఒక సందర్భాన్ని మీకు చెప్తాను. అది రియల్గా జరిగింది కదా, మామూలుగా నేను చెప్తా ఉన్నాను. నేను ఫోన్లో చూశాను, అది వీడియో తీశారు అలాగా. అయితే అక్కడ జరిగింది ఏంటంటే, ఒక 20 మంది స్టూడెంట్స్, ఇక్కడ కాదండి, ఫారిన్ కంట్రీలో జరిగింది అది. అయితే 20 మంది టూర్కి వెళ్తారు, పిక్నిక్కి. వెళ్ళినప్పుడు అది ఒక పెద్ద సముద్రం అన్నమాట, ఎండిపోయి ఉంటుంది, నీళ్ళు ఉండవు, ఏమీ ఉండవు. కార్లు వేసుకొని వెళ్తారు. నది, సముద్రం కాదులేండి, నది, చిన్న నది. అయితే కార్లు వేసుకొని రేసుకు వెళ్తారు. రేసుకు వెళ్ళినప్పుడు ప్రియులారా, కొంతమంది దాటేస్తారు ఆ నదిని, అక్కడ ఎండిపోయి ఉంటుంది కాబట్టి దాటేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆగిపోతారు అక్కడ. ఆగిపోయినప్పుడు ఏం జరిగిందంటే, అక్కడ బాగా వాటర్ వచ్చేస్తాయి. ఇంకా ఎండిపోయిన నదిలో నీళ్లు బాగా, వర్షాలు పడ్డాయి, సంథింగ్ ఏదో జరిగి వాటర్ వస్తాయి ఫుల్గా. ఆ వాటర్ వచ్చినప్పుడు ప్రియులారా వాళ్ళు ఏం చేస్తారంటే కొట్టుకెళ్ళిపోతారు. కొంతమంది ఏం చేశారు, ముందుకు వెళ్ళిపోయారు, ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. మరి కొంతమంది ప్రమాదం బారిన పడ్డారు. చూడండి, ఈ దినాల్లో కూడా ప్రియులారా చాలా మంది ఆగిపోయి ప్రమాదాలను తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రియులారా. ఫర్ సపోజ్ మనము మన దగ్గరికే వద్దాం. పరిచర్య ఉంది, పరిచర్య ఉంది బయట, మనల్ని పిలిచాడు దేవుడు, పరిచర్య ఉంది వెళ్ళండియా అని. ఎన్ని సందర్భాల్లో మనం ఆగిపోయాం? ఆగిపోయామా? చాలాసార్లు ఆగిపోయాం. ఆగిపోయిన తర్వాత శ్రమలు పొందుకున్నాం. చిన్న చిన్న శ్రమలు వస్తాయి మనకి, చిన్న చిన్న శ్రమలు పొందుకున్నాం మనం అందరం కూడా. ఆగిపోయి, పరిచర్యకి ఆగిపోయి, ఆగిపోలేదా? నేను కూడా ఆగిపోయానండి కొన్నిసార్లు. మనందరికీ ఎదురైన అనుభవాలు అయ్యి. పరిచర్య ఉంది అని దేవుడి ద్వారా నిరీక్షణ మనకి చెప్తే మనం ఎన్నిసార్లు ఆగిపోలా? ఆగిపోయామా? ఆగిపోయినప్పుడు ప్రియులారా మరి మనకి ప్రమాదం వచ్చిద్దా లేదా? పరిచర్యకి ఆగిపోతే ప్రమాదమా కాదా? ప్రమాదమే. కానీ ఇవన్నీ ప్రియులారా తెలిసి తెలిసి కూడా చాలా మంది పరిచర్యకి ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు.
చూడండి, లోకంలో అయితే ప్రియులారా మనం ఎక్కడెక్కడ ఆగిపోకుండా సాగిపోతా ఉంటామంటే పనులు ఇప్పుడు పరిచర్య ఉంది. మెయిన్ రీజన్ ఏంటంటే డబ్బు, మనీ. దాని దగ్గర ఆగిపోతారా ఆగిపోరా? ఒక విషయం చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా నేను. ఏంది ఎవరు చెప్పట్లా? డబ్బు దగ్గర మనిషి ఆగిపోతాడా ఆగిపోడా? కంపల్సరీగా ఆగిపోతాడు. మరి దేవుని పనుల్లో, దేవుని పనికి ఆ డబ్బే ఆటంకం అయితే ఆ డబ్బును విడిచిపెట్టి కూడా సాగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు ప్రియులారా. చూడండి, డబ్బు విషయం దగ్గర వచ్చేప్పుడు పరిచర్య ఉంది, అవతల 2000 3000 ఇస్తానన్నాడు, పనికి వెళ్ళాలనిపించిద్దా పరిచర్యకి రావాలనిపించిద్దా? పరిచర్యకి ఆగిపోతాం. దేనికి వెళ్తాం? పనికి వెళ్తాం. ఎందుకంటే ఎప్పుడు చూడండి డబ్బు ఆ రోజు ఎక్కువ ఇస్తానంటే అక్కడికి వెళ్ళిపోతాం. ఒక పనే కాదు, ఉద్యోగమే కాదు, వ్యాపారమే కాదు, ఏ దాంట్లో అయినా ఎవరైనా ఆగిపోతూ ఉన్నారు, ఆగిపోతూ ఉన్నారు. దేనికి? పరిచర్యకి ఆగిపోతూ ఉన్నారు, డబ్బు కోసం పరిగెడుతూ ఉన్నారు, డబ్బు కోసం పరిగెడుతూ ఉన్నారు ప్రియులారా. ఇలాగా చూడండి, ఆగిపోయి చాలా మంది ప్రమాదాలను తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో మొట్టమొదటి ఒక ఇద్దరిని మీకు చూపిస్తాను. కీ రిఫరెన్స్ చూసుకొని మనం ముందుకి కొనసాగుదాం. చూద్దాం లూకా సువార్త. యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తున్నాడో ఒక మాటని చూసుకుంటూ మనం ముందుకి కొనసాగుదాం. లూకా సువార్త 9వ అధ్యాయం 62వ వచనాన్ని చదువుకుందాం.
యేసు నాగటి మీద చేయి పెట్టి
యేసు నాగటి మీద చేయి పెట్టి
వెనుక తట్టు చూచువాడెవడును
వెనక తట్టు చూచువాడెవడును
దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని
దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను.
వానితో చెప్పెను.
చూడండి, యేసుక్రీస్తు ప్రభువారే చెప్తున్నాడు, నాగటి మీద చేయబట్టి వెనక్కి మళ్ళీ చూస్తే వాడు నాకు పాత్రుడు కాదు. చూడండి, మనం నాగటి మీద ఎప్పుడైతే చేయబడితే, ఎప్పుడైతే ప్రియులారా మన మనసు మార్చుకొని బాప్తిసం తీసుకొని దేవుళ్ళు అడుగు పెడుతున్నామో ముందుకే కొనసాగిపోవాలి, ఆగిపోకూడదు. ఆగిపోతే నాకు పాత్రుడు కాడు అని యేసుక్రీస్తు ప్రభు వారే సెలవిస్తున్నాడు. ప్రియులారా, దేవుని రాజ్యానికి పాత్రుడు అంటే పరలోకానికి మనం చేరుకోలేము. ఈ దినాల్లో చూడండి, క్రైస్తవ లోకంలో వచ్చి ప్రియులారా చాలా మంది మళ్ళీ లోకంలో కలిసిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. మొన్న ఎవరో నిరీక్షణ చెప్పాడు అంతకుముందు, బాప్తిసం తీసుకొని కొన్నాళ్ళు గడిచిన తర్వాత మళ్ళీ నీ బాప్తిసం నాకు వద్దని వెళ్ళి ఆ నదిలో మునిగి మళ్ళీ నీ బాప్తిసం నువ్వే తీసుకో అన్నా అంట ఒక ఆయన.
చూడండి ప్రియులారా, ఎప్పుడైతే మన మనసులు మార్చుకొని ప్రియులారా మనం దేవుళ్ళలోకి అడుగు పెట్టామో ఇంకా మళ్ళీ వెనక్కి తట్టు మనం చూడకూడదు. వెనక తట్టు చూసామా ప్రమాదంలో జారిపోతాం. ఇది ఎవరో యేసుక్రీస్తు ప్రభువారే తెలియజేస్తున్నాడు. సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడుతున్నాడు ఆ మాట. చూడండి, యేసు నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచు ఎవడు వాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వాడితో చెప్పాను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారే చెప్తున్నాడు, మీరు నాలో అడుగు పెట్టి మళ్ళీ ముందుకు కొనసాగాలే తప్ప ఆగిపోతే మీకు ప్రమాదం ఉంది, ఆగిపోతే మీకు ప్రమాదం ఉంది అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారే తెలియజేస్తున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారే తెలియజేశాడు. మరి ఆగిపోయిన వారు ఎవరైనా ఉన్నారా? ఆగిపోయి ప్రమాదంలో పడిన వారు ఎవరైనా ఉన్నారా అని మనం గన ఆలోచించగలిగితే ప్రియులారా, చూద్దాం ఒక మాటని, చూద్దాం ఒక మాటని. ఆదికాండం 19వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం.
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొచ్చిన తరువాత ఆయన
ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు
నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక చూడకము.
పారిపొమ్ము, నీ వెనుక చూడకుము.
ఆగుదాం. సందర్భం ఏంటంటే లోతు గారి సందర్భం ఇది. అయితే చూడండి, దేవుడు దేవదూతల ద్వారా ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేస్తానన్నప్పుడు లోతు గారిని ఆ కుటుంబాన్ని వెళ్ళిపోమంటాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిపోయి మీ ప్రాణాలని కాపాడుకోండి అని చెప్తాడు. చెప్పినప్పుడు ప్రియులారా వాళ్ళు సరే వేరే ప్రాంతానికి వెళ్తాం, పక్కనున్న ప్రాంతానికి వెళ్తామని చెప్పి వెళ్తారు. వెళ్ళినప్పుడు చూడండి, మనం 24వ వచనాన్ని కూడా చదువుకుందాం. ఇదే 19వ అధ్యాయం 24వ వచనం.
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములలో ఆ మైదానమంతటిని
ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణంలో నివసించిన వారిని అందరినీ
ఆ పట్టణములలో నివసించిన వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను.
నేల మొలకలను నాశనము చేసెను.
చూడండి ప్రియులారా, ఇందాక మనం ఫస్ట్ చదువుకున్న దాంట్లో అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు యెహోవా దేవుడి దగ్గర నుంచి ఆ సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని గంధకములు వచ్చి పశువులేమి పురుగులేమి మొత్తం అక్కడున్న సమస్తము నాశనం అయిపోయినాయి. కానీ వీళ్ళు వెళ్తున్న ప్రయాణంలో ప్రియులారా చూడండి, దేవుడు ఏం చెప్పాడంటే వాళ్ళకి, వెనక తిరగవద్దు, మీరు వెళ్ళిపోండి, ముందుకి వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు చూడండి 26వ వచనంలో, అయితే లోతు భార్య
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి
అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
ఉప్పు స్తంభమాయెను.
చూడండి, ఈమె వెనక్కి తిరిగి చూసింది, ఆగిపోయి వెనక్కి తిరిగి చూసింది. చూసి చూడండి ప్రియులారా, ఉప్పు స్తంభం అయిపోయింది, పతనం అయిపోయింది, పతనం అయిపోయింది ప్రియులారా. చూడండి, దేవుడు చెప్పాడు ఆగద్దు, వెళ్ళిపోండి, వెళ్ళిపోయి మీ ప్రాణాల్ని కాపాడుకోండి అని ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఆమె తిరిగి మళ్ళీ వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. ఈ దినాల్లో ప్రియులారా, దేవుని పరిచర్య ఉంది అని అనగానే మనం ఎన్నిసార్లు ఆగిపోవట్లేదు, ఎన్నిసార్లు ఆగిపోవట్లేదు. గమనించండి, గమనించండి ప్రియులారా. ఆమె అయితే వెనక్కి తిరగద్దన్నాడు, కానీ ఆమె ఆగిపోయి వెనక్కి తిరిగి చూసి ప్రియులారా పతనం అయిపోయింది, ఉప్పు స్తంభం అయిపోయింది. అదే కనుక ఈ రోజుల్లో ఉంటే మనం అందరం ఎప్పుడో ఉప్పు స్తంభాలు అయిపోయేవాళ్ళం గ్యారంటీగా. గమనించండి ప్రతి ఒక్కరు కూడా. అది అప్పుడు పాత నిబంధనలో ఆయన చెప్పినప్పుడు ప్రియులారా, ఆమె వెనక్కి తిరిగి చూడటం వల్ల ఉప్పు స్తంభం అయిపోయింది. అదే గనక ఇప్పుడు ఉన్నట్టయితే మనం అందరం ఎప్పుడో రాలిపోయేవాళ్ళం, ఎప్పుడో రాలిపోయేవాళ్ళం మనం అందరం కూడా. కానీ ఇంకా బ్రతుకుతూ ఉన్నామంటే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారి చూపుతున్న కృపే, ఆయన కృపే. చూడండి, ఆమె అయితే ఉప్పు స్తంభం అయిపోయింది. మరి మనం ఏమైపోయే వాళ్ళమో అది మనకే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. సరే, ఇంకో సందర్భాన్ని చూసుకుందాం. పాత నిబంధనలో ప్రియులారా లోతు గారి భార్యను మనం చూసాం. అలాగే కొత్త నిబంధనలో కూడా ఒక ఇద్దరు ఆగిపోతారు. ఆగిపోయి ప్రియులారా చూడండి, వాళ్ళు ఎలాగైపోయారో వాళ్ళని కూడా మనం ఆలోచన చేద్దాం. వాళ్ళిద్దరు ఇప్పటికీ మీకు తెలిసిపోయి ఉండాలి. అపోస్తల కార్యాలు గ్రంథం, అపోస్తల కార్యాలు 5వ అధ్యాయం, అపోస్తల కార్యములు 5వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
అననీయ ఒక మనుష్యుడు
ఈ సందర్భం అంతా మనందరికీ బాగా తెలిసిందే. అననీయ సప్పీరా వాళ్ళిద్దరూ చూడండి ప్రియులారా, ఇచ్చే దాంట్లో ఆగిపోయారు. ఉన్న దాంట్లో ఉన్నది మొత్తం అక్కడ చూడండి ప్రియులారా, అక్కడ ఉన్న వారందరూ వాళ్ళకు ఉన్నదంతా చేశారు. కానీ వీళ్ళిద్దరు ఏంటంటే దాచిపెట్టుకున్నారు. ఇచ్చే దాంట్లో ఆగిపోయారు వీళ్ళు. చదువుదాం. అననీయ ఒక మనుషుడు
తన భార్యని సప్పీరాతో ఏకమై
తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మాను.
పొలమమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
అప్పుడు పేతురు,
అప్పుడు పేతురు, చూడండి పేతురు గారు అడుగుతూ ఉన్నాడు. అప్పుడు పేతురు, అననీయ,
అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని
నీ భూమి వెలలో కొంత దాచుకొని
పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
సాతాను ఎందుకు నీ దేవుడు ప్రేరేపించెను?
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా.
అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా. చూడండి ప్రియులారా, పేతురు గారు తెలియజేస్తున్నాడు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధ ఆత్మని మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయాన్ని ప్రేరేపించింది?
కొంత సాతాను
అది నీ దగ్గర ఉంటే నీదే కదా. ఇప్పుడు మనం పొలం అమ్మాం, పొలం అమ్మినప్పుడు 1,00,000 రూపాయలు వచ్చినాయి అనుకోండి, 1,00,000 రూపాయలు వచ్చినాయి, అది మనదే కదా. ఆ 1,00,000 రూపాయలు వేరే వాళ్ళదేం కాదుగా, పొలం మనదే, అమ్మాం మనమే, ఆ 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఇచ్చే దాంట్లో వాళ్ళిద్దరూ ఆగిపోయారు ప్రియులరా. ఆ 1,00,000 రూపాయలు వస్తే 1,00,000 రూపాయలు అక్కడ ఉన్నవారందరూ ప్రియులరా సమస్తాన్ని ఇచ్చేశారండి, ఇచ్చేశారు. కానీ ఇచ్చుటలో వీళ్ళు ఆగిపోయారు కాబట్టి ఏమైపోయారు? చచ్చిపోయారు ఇద్దరు. అననీయ సప్పీరా ఇద్దరు చచ్చిపోయారండి, ఇద్దరు చచ్చిపోయారు. చూడండి 5వ వచనం, అననీయ ఈ మాటలు వినుచనే ప్రాణము విడువగా. చూడండి, ప్రాణము విడుగా వినిన వారికి అందరికీ మిగులు భయము కలిగిన. అప్పుడు పడుచువారు లేచి వారిని బట్టతో చుట్టి మోసుకొని పాతి పెట్టారు. సరే, ఏంది అయిపోయింది. తర్వాత ఆయన భార్య వచ్చింది. ఆమె కూడా చూడండి ఏం తెలుసు, ఇంచుమించు 3 గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరుగకే లోపలికి వచ్చింది. అంటే అక్కడ జరిగినది ఏమి ఆమెకు తెలియదు, తెలియకనే లోపలికి వచ్చింది.
తెలియదు.
అప్పుడు మళ్ళీ పేతురు గారు అడుగుతున్నారు,
మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితీరా?
మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా, నాతో చెప్పమని ఆమెను అడిగాను.
నాతో చెప్పుమని ఆమెను అడిగెను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పెను.
అందుకామె అవును ఇంతకే అని చెప్పింది. చూడండి, ఆమె కూడా అంటే భార్యాభర్తలు సగం అంటారు కాబట్టి ఆమె కూడా ఏం చేసింది, అంతే అని చెప్పింది. అంతే అని చెప్పినప్పుడు ప్రియులారా, అందుకు పేతురు ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? మీరిద్దరు ఒకే హృదయం కలిగి ప్రియులారా, వాళ్ళిద్దరు ఒకే హృదయం కలిగి మీరిద్దరు ఏకీభవించారు. ఇందాకే మీ ఆయన చనిపోయాడు, ఇప్పుడు నువ్వు కూడా చూడండి, ఆమె కూడా చనిపోయింది. ఏకీభవించింది. ఇదిగో నీ పెనిమిటిని పాతి పెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదునని ఆమెతో చెప్పను. వెంటనే ఆమె ఆయన పాదముల యొద్ద పడి ప్రాణం విడిచింది. చూడండి ప్రియులారా, మనం ఇచ్చే దాంట్లో మనస్పూర్వకముగా వేయాలి. ఉన్న దాంట్లో ఉన్నది, ఎందుకంటే దేవుడే ఇచ్చాడు మనకి, దేవుడే మనకి ఇచ్చింది. మనమేమి మన స్వశక్తితో మనమేం సంపాదించుకోవట్లే, ఏమి ఆరోగ్యాన్ని ఇచ్చింది దేవుడే, ఆయుష్ ఇస్తుంది దేవుడే. మరి ఆయన ఇచ్చిన దాన్ని మళ్ళీ తిరిగి ఆయనకి ఇవ్వటానికి మనం ఎందుకు ఆగిపోతున్నాం? ఎందుకు ఆగిపోతున్నాం? ఆగిపోయి ప్రమాదాలను తెచ్చుకుంటున్నాం. ఆగిపోయి మన ప్రమాదాన్ని కూడా తెచ్చుకుంటున్నాం. వీళ్ళైతే ఇచ్చే దాంట్లో ఆగిపోయి ప్రియులారా మరణానికి వెళ్ళిపోయారు. ఇచ్చే దాంట్లో వెనకబడి మరణించారు వారు ఇరువురు. కానీ మనం ఎలా ఉంటున్నాం? దేవునికి ఇచ్చే దాంట్లో మనం ఎలా ఉంటున్నాం? ఆలోచన చేయండి ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇచ్చే దాంట్లో మనం ఆగిపోతున్నామా?
ఆగిపోతే ప్రమాదం ఉంది, ఆగిపోతే ప్రమాదం ఉంది ప్రియులారా, అది గ్రహించాలి మనం. ఆగిపోతే ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి మనకి. దేవుని పనిలో ఆగిపోకూడదు, దేవునికి ఇచ్చే దాంట్లో ఆగిపోకూడదు, దేవునికి ఇచ్చే దాంట్లో కూడా ఆగిపోదు. బీద విధవరాలు మనందరికీ తెలుసు. బీద ఆమె లేమిలో కూడా ఉన్నది మొత్తం ఇచ్చిందండి. లేని దాంట్లో ఉన్నది మొత్తం ఇచ్చేసింది ఆయనకి. ఆగిపోలేదు ఆమె, ఒకటి దాచుకోవాలా. 2 కాసులు ఉంటే ఆ 2 కాసులు వేసేసింది. తర్వాత ఇంకా ఆమెకు తినడానికి లేదు. అయినప్పటికీ ఆమె చూడండి దేవుడి మీద ఆధారపడి ఉన్న దాంట్లో మొత్తం ఇచ్చేసింది. మనము కూడా దాచుకోక, ఆగిపోక, ఇచ్చే దాంట్లో ఆగిపోక దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి ప్రియులారా. దేవుని పని కోసం ఇచ్చేవారిగా ఉండాలి మనం. మనం దేంట్లో ఆగిపోతున్నాం గమనించండి. చూడండి, లోతు భార్య అయితే ప్రియులారా వెనక్కి తిరిగి చూసి ఆగి, వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. అననీయ సప్పీరాలు అయితే ప్రియులారా ఇచ్చే దాంట్లో ఆగిపోయారు, ఆగిపోయి ప్రియులారా మరణించారు. మరి ఈ రెండు కేటగిరీలో మనం ఎక్కడున్నాం? ఈ రెండు సందర్భాల్లో ప్రియులారా, ఈ రెండు సందర్భాలు మన జీవితంలో అన్వయించుకుంటే మనం ఎక్కడ ఆగిపోయాం? మనం ఎక్కడ ఆగిపోయాం గమనించండి. దేంట్లో ఆగిపోయాం మనం? ఇచ్చే దాంట్లో ఆగిపోయామా? దేవునికి ఇచ్చే దాంట్లో ఆగిపోయామా? లేకపోతే దేవుని పనుల్లో ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తున్నామా? అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు, మొదటిగా తెచ్చే నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు తిరిగి చూచువాడు నాకు పాత్రుడు కాడు. అలా ఉండకూడదు ప్రియులారా మనం. సరే, ఇప్పటి వరకు ఆగిపోయిన వారిని చూసాం, ఆగిపోయి ప్రమాదాన్ని కొని తెచ్చుకున్న వారిని చూసాం. మరి సాగిపోయిన వారెవరో ఒక ఇద్దరిని చూపిస్తాం. మళ్ళీ ఒక ఇద్దరిని చూద్దాం. సాగిపోయిన వారెవరో, ఆ సాగిపోయిన వారెవరో ప్రియులారా ఒక ఇద్దరిని మనం చూసుకుందాం. మనందరికీ తెలిసిన వారే. పాత నిబంధనలోకి వెళ్దాం. ఫస్ట్ పాత నిబంధనలోకి వెళ్ళి రూతు గ్రంథం, రూతు గ్రంథం. ఇందాక మనం ఆగిపోయి ప్రమాదాలను తెచ్చుకున్న వారిని చూసాం. ఇప్పుడు ప్రియులారా సాగిపోయిన వారిని మనం చూద్దాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం 14వ వచనం నుంచి మనం చదువుకుందాం.
వారు ఏడవగా
వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను.
ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను. రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే.
ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే. చూడండి ప్రియులారా, సందర్భం ఏంటంటే నయోమి గారు, ఓర్పా, రూతు గారి సందర్భం ఇది. అయితే ఇందులో ఆగిపోయింది, సాగిపోయింది ఎవరు, ఆగిపోయింది ఎవరు అనేది మనకి బాగా తెలిసిద్ది. చదువుకుందాం.
ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే.
ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే.
నీవును నీ తోడి కోడల వెంబడి వెళ్ళుమనెను.
నీవును నీ తోడి కోడల వెంబడి వెళ్ళమనెను.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు.
నీవు వెళ్ళి చోటకే నేను వచ్చేదను.
నీవు వెళ్ళి చోటికే నేను వచ్చేదను.
నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీవు నివసించిన చోటనే నేను నివసించేదను.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందును, అక్కడనే పాతి పెట్టబడిదను.
నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడేదను.
మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల
మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక నేను.
యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను.
చూడండి ప్రియులారా, ఇక్కడ నయోమి గారు మాట్లాడుతూ, ఓర్పా నీ తోడి కోడలు తన జనుల యొద్దకు వెళ్ళిపోయింది కదా, మరి నువ్వు వెళ్ళు నీ ప్రజల దగ్గరికి అని అన్నప్పుడు ప్రియులారా, రూతు గారు సాగిపోయిందండి ముందుకి. అత్తతో పాటు ముందుకు సాగిపోయింది. ఆగిపోయింది ఎవరు? ఓర్పా గారు ఆగిపోయారు, ఆగిపోయారు. ఈమె సాగిపోయింది. చూడండి ప్రియులారా, తన అత్తతో పాటు సాగిపోయి యేసుక్రీస్తు వంశావళిలో స్థానాన్ని సంపాదించిందండి. ఆగిపోయింది, ఇంకా సాగిపోయింది, తన అత్తతో సాగిపోయింది. చూడండి, చాలా ఉన్నతమైన మాటలు మాట్లాడుతూ ఉంటుంది ప్రియులారా ఇక్కడ 16వ వచనంలో, అందుకు రూతు నా వెంబడి రావద్దనియు. చూడండి, తన అత్తగారి చెప్తుంది, నా వెంబడి నీ వెంబడి నేను రావద్దని నన్ను అడగద్దు, నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనద్దు, నువ్వు నన్ను బ్రతిమాలద్దు, ఆగిపో అని నన్ను బ్రతిమాలద్దు, నేను నీ వెనక మాలే సాగిపోతాను, ముందుకి సాగిపోతాను. నీవు వెళ్ళి చోటనే నేను వచ్చేదను, నీవు నివసించిన చోటనే నేను నివసిస్తాను. నువ్వు ఎక్కడైతే నివసిస్తావో నేను కూడా అక్కడే నివసిస్తాను, నీతోనే ఉంటా, నీతోనే ఉంటా, సాగిపోతా నీతోనే అని చెప్పి ప్రియులారా చూడండి, తన అత్త వెంబడి కొనసాగిందండి, కొనసాగింది. చూడండి, నువ్వు నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఏ దేవుడిని పూజిస్తావు నేను అదే దేవుడిని పూజిస్తా, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందు, నువ్వు ఎక్కడైతే చనిపోతావు నేను కూడా అక్కడే చనిపోతా. అసలు ఈ మాటలు ప్రియులారా చదువుతున్నప్పుడు మన అత్త, ఈ దినాల్లో అత్త కోడలు ఉన్నారు, అసలు ఈ మాటలు మాట్లాడగలుగుతామా?
అత్తతో అసలు మనం ఈ మాటలు చెప్పగలుగుతామా? సరే, భర్త చనిపోయాడు అనగానే ఇంకా ఏం చేస్తారు తెలుసా? ఏం చేస్తారు ముందు చెప్పనా? నా భాగం నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతా అంటారు. కానీ ఏమైతే ప్రియులారా, ఆమె అత్తంబటే సాగిపోయిందండి, సాగిపోయింది, సాగిపోయింది. చూడండి, 3వ అధ్యాయం 10వ వచనంలో చెప్తాడు, అతడు నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. చూడండి ప్రియులారా, యెహోవా చేత దీవెన నొందిన దానవు. చూడండి, దేవుని చేత ఆమె దీవెన నొందిందండి. అత్తతో సాగిపోయింది, దేవునిలో ముందుంది. ఎక్కడా కూడా ప్రియులారా ఆమెకు యవ్వన దశలో ఉన్నప్పటికీ ఆమె ప్రియులారా చూడండి చెడు కార్యాలు ఎక్కడ చూడక తన అత్తతో పాటు సాగిపోయి ప్రియులారా దేవునిలో ఎదిగింది. అందుకే చూడండి ఇక్కడ ఒక మాట తెలియజేస్తున్నాడు, అతడు నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులు నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. చూడండి ప్రియులారా, నీతిగా యథార్థంగా జీవించింది, తన అత్తతో పాటే సాగిపోయిందండి, ఆగిపోలా. ఓర్పా అయితే ఆగిపోయింది, వాళ్ళ జనుల యొద్దకు వెళ్ళిపోయింది. కానీ రూతు గారైతే ఆగిపోక సాగిపోయారు ప్రియులు, సాగిపోయింది. చూడండి, అదే ఇంకో సందర్భం కొత్త నిబంధనలో కూడా మనం ఒకరి గురించి ఆలోచన చేద్దాం, ఒకరి గురించి ఆలోచన చేద్దాం. ఆగిపోక ప్రియులరా సాగిపోయిన ఒక భక్తుని గురించి మనం ఆలోచన చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకుందాం.
సహోదరులారా, నేను ఇదివరకు పట్టుకుని ఉన్నానని
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరచి
తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు
ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు
వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
చూడండి ప్రియులారా, పౌలు గారైతే వెనకున్న వాటిని అన్నిటిని మర్చిపోయాడండి. వెనకున్న అన్నీ మర్చిపోయి ముందుకే కొనసాగుతూ ఉన్నాడు, సాగిపోయాడండి దేవుని పనిలో, దేవునితో సాగిపోయాడు. చూడండి, ఫిలిప్పీలో ఉన్న సంఘంతో మాట్లాడుతూ ఇది నాన్న మనతో కూడా మాట్లాడుతున్నాడు పౌలు గారు. చూడండి, పౌలు గారు అయితే వెనకున్న వాటి అన్నిటిని మర్చిపోయాడు, అన్నీ మర్చిపోయి ముందున్న వాటి కొరకే వేగిరపడుచూ ఉన్నాడు. ముందున్న వాటికే మనం ప్రియులారా వెనకున్న వాటిని మర్చిపోతామా? గమనించండి, మనకి వెనకున్న వాటిని మనం మర్చిపోయి ముందుకు కొనసాగలమా? చూడండి, పౌలు గారు అయితే చక్కని మాట తెలియజేస్తున్నాడు, వెనకున్న అన్నీ మర్చిపోయానన్ని, సమస్తాన్ని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు ఆయన. అన్నీ మర్చిపోయాడు, ముందుకే కొనసాగుతూ ఉన్నాడు ప్రియులారా.
ముందుకే కొనసాగుతూ ఉన్నాడు. మనం ముందుకు కొనసాగలం, కొనసాగుతున్నామా? ఆలోచన చేయండి. ఆగిపోతున్నామా? ఆయన అయితే పౌలు గారు అయితే ప్రియులరా సమస్తాన్ని ప్రియులరా పెంటతో సమానంగా ఎంచుకో, ముందున్న వాటి కొరకే వేగిరపడుతున్నాడు, ముందున్న వాటికే వేగిరపడుతూ ఉన్నాడు ప్రియులరా. ఎన్ని శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు ఎదురైనా, ఎన్నో దెబ్బలు తిన్నా ఆయన ఆగిపోలేదండి, ఆగిపోలేదు ప్రియులారా. మనకి చిన్న జ్వరం వస్తేనే మందిరానికి రాకుండా ఆగిపోతాం మనం మందిరానికి రాకుండా. అని ఆయనైతే ప్రియులారా ఎన్ని దెబ్బలు తిన్నాడు. ఒకనొక టైంలో ప్రియులారా చాలా మంది ఆయన కొట్టినప్పుడు ప్రియులారా మనమైతే ఏదైనా చిన్న దెబ్బలు తగిలినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటాం, ఆగిపోతాం పరిచర్యకి. కానీ ఆయన అయితే ప్రియులారా అన్ని దెబ్బలు తిని కూడా పక్క గ్రామానికి వెళ్ళి సువార్తను ప్రకటించాడు, దేవుని గురించి తెలియజేశాడు. కానీ మనం చిన్న దెబ్బ తగిలితేనే మందిరానికి రాకుండా ఆగిపోయి ప్రియులారా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటాం. చిన్న చిన్న వాటికే మనం మందిరాన్ని విడిచిపెడుతూ ఉంటాం. గమనించండి, చిన్న చిన్న దానికే. ఇంకా పెద్ద పెద్దవి వస్తే అసలు మందిరం జోలే పోమేమో మనం యాక్చువల్లీ చెప్పాలంటే. చూడండి, రాత్రి అయితే రాత్రి పెద్ద మామూలుగా పడలా వాన, చాలా భయంకరంగా వాన పడింది ఇక్కడ. మేము ఆరుగురు ఉన్నాం లోపల. చూడండి ఎంతమంది ఆగిపోయారు, ఆరుగురు. మనం మామూలుగా ఎంతమంది ఉన్నాం? 40 మందో 30 మందో ఉన్నాం. గమనించండి ప్రియులారా, దేవుని పరిచర్యకి ఆగిపోకూడదు. పౌలు గారికి అది అర్థమైపోయింది ప్రియులారా. అర్థమైపోయి వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడుతున్నాడు. ముందున్న వాటికే వేగిరపడుతూ ఉన్నాడు ప్రియులారా. మనము కూడా ప్రియులారా మన వెనకున్నవి ఎలాంటివైనా సరే మర్చిపోయి దేవుని పనుల్లో ముందుకే వెళ్ళాలి, వెనక్కి వెళ్ళకూడదు. ఇంకా మనం వెనక్కి వెళ్ళామంటే ప్రమాదం ఉంది, వెనక్కి వెళ్తే ప్రమాదం ఉంది, ప్రమాదం ఉంది. ముందుకే కొనసాగితే ప్రియులరా మనకేముందో ఇదే పౌలు గారు తిమోతి గారితో మాట్లాడతారు. ఆ మాట కూడా చూసుకొని మనం ముగించుకుందాం. తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక, రెండవ తిమోతి 4వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం.
మంచి పోరాటము పోరాడి తిని,
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా
అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను వారికి అందరికీ
తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును.
అనుగ్రహించు.
చూడండి, వెనకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు ఎప్పుడైతే మనం వేగిర పడతామో ప్రియులారా, చూడండి పౌలు గారు అయితే వెనకున్నవి మర్చిపోయి ముందున్న వాటికి వేగిర పడ్డాడు. దేనికోసం అంటే మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. చూడండి ప్రియులారా, నా పరుగు దేనికోసం అంటే నీతి కిరీటం, అంటే పరలోకం. చూడండి, పరలోకం కోసం ఆయన పరిగెత్తాడు, ఆగిపోలేదండి. ఎక్కడ ఆగిపోకుండా సాగిపోయాడండి, సాగిపోయాడు. చూడండి, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచనుంది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును, ఆయన ఒక్కడికే చెప్పుకోవట్లేదండి, అది నాకును. చూడండి, నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యేకతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించును.
అనుగ్రహించు.
అది నాకు ఒక్కడికే కాదా, మీకు కూడా, అందరికీ. ఆయన ప్రత్యక్షతను ఆపేక్షించి వారందరికీ అనుగ్రహిస్తానంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము కూడా ఆగిపోక ఆగిపోక దేవుని పనిలో సాగిపోయేవారిగా ఉండాలి ప్రియులారా, సాగిపోయేవారిగా ఉండాలి. మనం ఎక్కడ ఆగిపోతున్నామో చూడండి, లోతు భార్య అయితే ప్రియులారా ఆగిపోయి వెనక తట్టు చూచి ఉప్పు స్తంభం అయిపోయింది. అననీయ సప్పీరాలు అయితే ప్రియులారా ఇచ్చే దాంట్లో ఆగిపోయి చచ్చిపోయారు. కానీ చూడండి, రూతు గారు అయితే తన అర్థం పడి సాగిపోయింది, సాగిపోయి ఉన్నత శిఖరాలకు వెళ్ళింది. అదే పౌలు గారు కూడా ప్రియులారా, పౌలు గారు కూడా వెనకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడ్డాడు. నా కొరకు నీతి కిరీటం ఉంచబడిందని ఆ పరలోకానికి పరిగెత్తాలి. మనం కూడా సాగిపోవాలి. మన పరుగు ఎక్కడా కూడా ఆగిపోకూడదు, సాగిపోయే వారిగానే ఉండాలని ప్రభు పేరిట ప్రేమతో మీ అందరికి మనవి చేసుకుంటూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకమందున మగన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన మూల్యమైన నామాన్ని బట్టి ఉదయకాల సమయమందు మీ కుమారుడైన క్రీస్తు ద్వారా హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన.